Hi, hello, నమస్తే. Welcome back to my channel itsmyrajadhani. ఈరోజు మేము కెనడాలో ఫస్ట్ టైం లాంగ్ ట్రిప్ వేసామన్నమాట. లైక్ ఎప్పుడు చూసినా మేము ఈ వ్యాంకోవర్లో ఉంటాం కదా, ఈ వ్యాంకోవర్లో ప్లేస్లు మాత్రమే మీకు చూపించదని ఇప్పుడు మేము నయాగరా waterfall చూడడానికి వెళ్ళాము. అసలు this is the most beautiful place in Canada అనమాట. ఈ niagarafalls చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు నేను ఒక్కదానే చూడడం కాదు, మీ అందరికీ చూపించాలనుకున్నాను. అందుకే ఈ నయాగరా waterfallsని మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా చూపించాలి అన్న ఉద్దేశంతో పెద్ద లాంగ్ లైక్ మంచిగా వీడియో తీసి పెట్టాను. మీరందరూ బాగా ఎంజాయ్ చేయండి. ఈ నయాగరా waterfalls మన లైక్ ఒకటే చోట నిలబడి మనము రెండు దేశాల వాటర్ ఫాల్స్ని చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు, లెఫ్ట్ సైడ్ ఉన్నది అమెరికన్ waterfall, ఈ రైట్ సైడ్ ఉన్నది మన కెనేడియన్ waterfall అనమాట. ఈ రెండు వాటర్ ఫాల్స్ని కలిపి నయాగరా waterfalls అని అంటారు. ఈ సమ్మర్లో వ్యూ చాలా బాగుంటుంది. అండ్ లైక్ వింటర్లో మాత్రం ఈ water అంతా గడ్డగట్టుకొని పోయి ఉంటుందన్నమాట. కాబట్టి సమ్మర్లో చూడ్డానికి చాలామంది వస్తారు. ఇది ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది ఈ waterfall. మనం ఒకటే ప్లేస్లో నిలబడి రెండు దేశాల వాటర్ ఫాల్స్ని చూడొచ్చు. అదేంటంటే నయాగరా waterfall మాత్రమే. నయాగరా waterfall view అమెరికాలో కన్నా canada వ్యూ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇది మరి చూస్తున్నారే, ఇది canada వ్యూ అని ఎందుకు చెప్తున్నానంటే కెనడాలో మనం చాలా దగ్గర నుంచి చూడొచ్చు అనమాట ఈ వాటర్ ఫాల్స్ని. అమెరికన్ వాళ్ళైతే సైడ్ వ్యూ ఉంటుంది, వాళ్ళు సైడ్లో నిలబడి ఒక బ్రిడ్జ్ లాగా ఇలా కట్టింటారు, అక్కడ నిలబడి చూడాలి. మనం అలా కాదనమాట, లైక్ ఎదురుగా డైరెక్ట్గా చూడొచ్చు అనమాట. ఈ అమెరికన్ వాటర్ ఫాల్ని, కెనేడియన్ waterfallని, రెండు వాటర్ ఫాల్స్ని మనం మంచిగా చూడొచ్చు. లైక్ ఈ నయాగరా waterfall చూడ్డానికి మనీ ఏం అవసరం లేదనమాట, ఫ్రీగానే చూడొచ్చు. ఈ ఇక్కడ బట్ ఇక్కడ ఉన్న అట్రాక్షన్స్కి మాత్రం మనం మనీ పే చేయాలి. ఈ అట్రాక్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వ్యూ పాయింట్స్ కూడా ఉంటాయి, వాటికి మాత్రం మనం మనీ పే చేయాలి. ఇక్కడ పవర్ స్టేషన్ ఉందన్నమాట. ఈ పవర్ స్టేషన్ నుంచి టన్నల్లోకి వెళ్ళి అక్కడ నుంచి మంచి వ్యూ పాయింట్స్ ఉంటాయి. తర్వాత behind the wall view fall అని ఉంటుంది. ఇక్కడ బోట్ కనిపిస్తుంది, ఆ బోట్లోను కూడా మనం వెళ్ళి చూడొచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో ఆ బోట్ వీడియో కూడా పెట్టాను, దాంట్లో వెళ్ళి చూసేయండి మీరు. మేమైతే ఈ చుట్టుపక్కల ఉన్న అట్రాక్షన్స్ చూడడానికైతే పాస్ తీసుకున్నాము. ఈ జలపాతం వ్యూ చూడడానికి బాగా ఇట్లా మనం నడుచుకుంటా ఫుల్ ఫ్లెడ్జ్గా చూడొచ్చు అనమాట. అందులో మేము ఈ నయాగరా వాటర్ ఫాల్ని 2 డేస్ వెళ్ళి చూసాము కాబట్టి మా మైండ్లో అది అలాగే ఉండిపోయింది. ఇది జస్ట్ ఒక వీడియో మాత్రమే కాదనమాట, ఇది ఒక జ్ఞాపకం, మాకు ఒక స్వీట్ మెమొరీ అనమాట. ఇది ఒక మెమొరబుల్ మూమెంట్ <laughs> కాబట్టి నేను మీకు కూడా ఇది మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్గా చూడాలన్న ఉద్దేశంతో ఆ వీడియోని బాగా తీశానన్నమాట.
అక్కడ చూడండి, ఎప్పుడు బర్డ్స్ ఇలా తిరుగుతూ ఉంటాయి. waterfall దగ్గర ఎప్పుడు బర్డ్స్ ఉంటాయి. ఆ waterfall ఎక్కువ water లైక్ 178 అడుగుల ఎత్తులో నుంచి water పడడం వల్ల ఎప్పటికీ అలా మిస్ట్ ఫామ్ అయ్యి ఉంటుందన్నమాట. ఆ మిస్ట్ అక్కడ కనిపిస్తుంది, అది మిస్ట్ అన్నమాట. ఈ నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇది నైట్ టైము లైట్స్ వేసింటారు. తర్వాత ఫైర్ వర్క్స్ కూడా జరుగుతాయి ఇక్కడ. లైక్ క్రాకర్స్ కాలుస్తారు. ఎంత అద్భుతంగా ఉంది కదండి. ఈ మెమరబుల్ మూమెంట్ని నేను లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేను. తర్వాత ఈ నైట్ టైం వ్యూని కూడా ఒక వీడియో రూపంలో మీకు చూద్దామన్న ఉద్దేశంతో వీడియో కూడా తీశాను. అది చూడండి, ఆ వీడియో అలాగే పెట్టేస్తున్నాను అనమాట. నేనేం దాన్ని ఆ వాయిస్ ఏం తీసేయడం లేదు, ఆ వాయిస్తో సహా మీకు ఇలాగే పెట్టేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ల వల్ల, కమెంట్ వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. మళ్ళీ మంచి వ్యూని మీకు చూపిస్తాను. మళ్ళీ ఈ సమ్మర్లో మేము ఇంకొక ట్రిప్ ప్లాన్ చేసాము, అక్కడ కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను. ఈ ఒక రోజంతా మేము ఈ నయాగరా waterfall దగ్గరే టైం స్పెండ్ చేసామన్నమాట. యాక్చువల్గా అయితే నెక్స్ట్ డే కూడా వెళ్ళాము. నెక్స్ట్ డే అట్రాక్షన్స్ చూడడానికి వెళ్ళాము. లైక్ అట్రాక్షన్స్ అంటే ఏం లేదండి, అదే మనం వేరే వేరే పాయింట్స్ నుంచి కూడా ఈ నయాగరా waterfall ని మంచిగా చూసేయచ్చు అనమాట. ఈ నయాగరా waterfall కి దగ్గరలో అక్కడ దూరంగా బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి, అటువైపు అమెరికన్ బిల్డింగ్స్ అనమాట. అక్కడ హోటల్స్ అవి. ఆ హోటల్లో మాత్రం చాలా మనీ తీసుకుంటారు. లైక్ ఇక్కడ కెనడాలో కూడా ముందు వైపుకి పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి. ఒక్కరోజు మనం ఆ హోటల్లో స్టే చేయడానికి దాదాపు లైక్ మనం 50,000 నుంచి 70,000 రూపాయల వరకు స్పెండ్ చేయాల్సి వస్తుంది. లైక్ మనం 700 కెనేడియన్ డాలర్స్ నుంచి 1000 కెనేడియన్ డాలర్స్ వరకు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ హోటల్స్ నుంచి వ్యూ చాలా బాగుంటుంది కాబట్టి అందరంత ప్రైస్ పెట్టి అక్కడ ఉంటారు. బట్ కొంచెం దూరంలో $150కే అంటే 10,000కి మనం ఉండొచ్చు అనమాట హోటల్స్లో.